चांगले होले.
సంక్రాంతి పండుగని చూడకుండా టాక్లి గ్రామ దళితులపై వివక్ష, ఆధిపత్య పోరు. నాలుగు నెలల నుంచి నీటి కటకట, నీటి సమస్య పరిష్కరించమంటే స్పందించని పాలకులు, అధికారులు. పోలీసు కేసుల పేరుతో పోలీస్ స్టేషన్ కు రప్పించి భయభ్రాంతులకు గురిచేస్తున్నారు. నీటి సమస్య పరిష్కారంపై లేని దృష్టి, సమస్య పరిష్కరించాలంటూ కోరితే కేసులు పెడతారా? గ్రామ కార్యదర్శి స్పందించడు, గ్రామానికి రారు, సమస్యలు పరిష్కరించడం ఉండదు, ఫోను కూడా లేపడు. మిషన్ భగీరథ అధికారుల జాడలేదు. దళితుల పట్ల వివక్ష చూపుతున్నారు. ఎన్ని కేసులైనా చెయ్యండి, కానీ గ్రామ సమస్యలు, నీటి సమస్యలు పరిష్కరించాలంటూ కోటగిరి మండల కేంద్రంలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఎదుట రోడ్డుపై ధర్నా, రాస్తారోకో.
మోయాలంటే మోస్తామా? పొద్దుదాకా పని చేసి రావాలా? గరీబ్ వాళ్ళము. మా కాలంలో నీళ్ళు లేవు, అస్సలు లేవు. మూడు నెలలు అయింది ఇప్పుడు. ఇవాళ ఒక్కనాడు నీళ్ళు లేకుంటే మా పిల్లలు పోసేసి పోకపోతుంది. పైపు పోసేస్తే ఒక్కనాడు నీళ్ళు లేకుండా మా పిల్లల మీద కొట్టదలిగా వచ్చింది.
వాళ్ళు ఎప్పుడు పానం తింటారో మాకు నమ్మకం లేదు.
ఎప్పుడు తెలియదు. ఇప్పుడు మా న్యాయం కావాలైతే మేము వీడికి పోతాం. ఏ వాళ్ళు అసలు రాని ఆయన అయితే కాదంటున్నాడు కదా, మరి ఎట్లా జరుగుతుంది? పోతాం లేకపోతే పోము. మేము న్యాయం కావాలా మాకు?
చెప్పిరా ఎండే సార్కి చెప్పిరా ముందు?
ఆ? ఆ, చెప్పిన ఎండే సార్ వచ్చిండు, అందరు వచ్చిండు. వాళ్ళ ఇంటి కాడ మొత్తం బోర్లు ఉన్నాయి సార్, బోర్లు ఉన్నాయి, మొత్తం బోర్లు ఉన్నాయి. మొత్తం మా కాలంలో నీళ్ళు లేవు అసలు, నీళ్ళు చుక్కలు.
ఏ ఊరమ్మా?
టాక్లి టాక్లి సార్.
ఎవరు వచ్చారు మీదికి?
ఆరలు మా ఊర్లో వాళ్ళు.
ఊళ్ళోళ్ళు.
ఆరు ఆరలు. అది ఒకటే కులం ఉన్నది, మా ఇది ఒకటే కులం ఉన్నది, ఇంకా వాళ్ళు లేరు, ఏరలు లేదు.
ఆ.
ఆ, అది ఊరికి ఊరికి వచ్చి ఏం చేస్తారు?
వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారో మా పిల్లలకు మాకు నమ్మకం లేదు వాళ్ళది.
అంటే పోలీస్ స్టేషన్ ఎందుకు వచ్చిర్రు?
మాకు ఒకళ్ళు వాళ్ళు చేసేసారు.
వాళ్ళు
వాళ్ళు మాది మేము పైపు పోసినామని మాకు వాళ్ళు ఏం చేసిర్రు వాళ్ళు.
పోలు.
వాళ్ళ ఊర్లో మాకు నీళ్ళు లేవు.
ఆ. అయితే మీరు ఎవరెవరు పిలిపించిర్రు ఇవాళ?
వాళ్ళే ఊరోళ్ళు
ఓళ్ళు పిలిపించిర్రు?
ఎస్ఐ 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 వచ్చిండు, పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. మేము నా- మేము వస్తామని మేము వచ్చినాం. మీరు మా పిల్లలు కొడతారు కదా, మీరు పిల్లలు కొడతారు ఎందుకు? మా పిల్లలకి ఎందుకు పడకపోతారు?
ఉం.
మా కోసం మా పిల్లలు బాధపడుతున్నారు. మరి పిల్లలు ఎందుకు? మేము వస్తామని వచ్చినాము.
ఇప్పుడు ఏం కావాలా మీకు? ఇప్పుడు ఏం కావాలా? ఎందుకు?
మాకు నీళ్ళు కావాలి. మా నీళ్ళు అయితే మాకు న్యాయం అయితే, లేకుంటే కావాలి న్యాయం కావాలా, లేకుంటే కాదు. ఎవరి దగ్గర పోనీ.